కుప్పంలో మహిళలపై దాడులు జరిగాయంటూ వైసీపీ సోషల్ మీడియాలో హడావిడి చేస్తుంది. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక మహిళలపై అరాచకాలు పెరిగిపోయాయని ఆరోపణలు చేసింది. కానీ అసలు నిజం బయటకు వచ్చేసరికి ఇది వైసీపీ చేసిన నీచ రాజకీయాలని తేలిపోయింది. ఎందుకంటే భూ తగాదాల కారణంగా ఓ వ్యక్తి సింపతి పొందేందుకు డ్రామా ప్లాన్ చేశాడు. తన తల్లిని పోల్కి కట్టేసి వీడియో తీసి దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి అవతలి వర్గం వారు కొట్టారంటూ తప్పుడు ప్రచారం చేశాడు. ఆ వీడియో వైసీపీ సైబర్ టీం వెంటనే పిక్ చేసి ప్రభుత్వంపై దాడి చేసేందుకు వినియోగించింది. కుప్పం శాంతిపురం మండలానికి చెందిన మునెప్ప అనే వ్యక్తి ఇటీవల మృతి చెందాడు. ఆయనకు ఇద్దరు భార్యలు గంగమ్మ, మునెమ్మ. అంత్యక్రియలయ్యాక ఆస్తి విషయంలో కుటుంబంలో తగాదాలు మొదలయ్యాయి. ఈ గొడవలో మునెప్పకి మొదటి భార్య కొడుకు సురేష్ ఓ ప్లాన్ వేశాడు. తన తల్లి గంగమ్మను చెట్టుకు కట్టేసి పిన్నమ్మ కొడుకు మంజునాథ్ ఇలా చేశాడు అని తప్పుడు ప్రచారం చేశాడు. వీడియో తీసి సోషల్ మీడియాలో వైరల్ చేశాడు. మంజునాథ్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కుప్పం పోలీసులు వీడియోని పరిశీలించి ఇది ఫేక్ డ్రామా అని బయట పెట్టారు. నిజానికి మంజునాథ్ ఎలాంటి దాడి చేయలేదని తేల్చేశారు. దీంతో వీడియో తీసిన సురేష్ అసలు పథకం బయటపడింది. కుప్పం డిఎస్పీ పార్థసారథి ఆదేశాల ప్రకారం సురేష్ పై కేసు నమోదు చేశారు. వీడియో క్రియేట్ చేసి తప్పుడు ప్రచారం చేసిన వారికి కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలు చేసి సింపతి డ్రామా వేసే ప్రయత్నం వైసీపీకి కొత్తేమీ కాదు. ఫేక్ వీడియోలు సృష్టించి ప్రజల్ని మభ్యపెట్టడం, చంద్రబాబు పాలనను దెబ్బతీయడం ఇదే వారి అలవాటు అని టీడీపీ వర్గాలు అంటున్నాయి. మొన్న నారాయణపురం గ్రామంలో అప్పు తీర్చలేదని మహిళను చెట్టుకు కట్టేసిన ఘటనలో కూడా ఇలానే పబ్లిసిటీ చేసింది. ఆ పార్టీ తరపున ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదు. అధికార టీడీపీ ఆ మహిళకు అండగా నిలిచి ఆర్థికంగా సాయం చేసింది. ప్రజలకు ఉపయోగపడే రాజకీయాలు చేయకుండా ఫేక్ డ్రామాలు ఎందుకు అని టీడీపీ నేతలు వైసీపీని నిలదీస్తున్నారు. సీఎం నియోజకవర్గంలో అలజడి సృష్టించేందుకు ఇలా ప్రయత్నిస్తే కఠిన చర్యలు తప్పవని పోలీసులు కూడా స్పష్టం చేశారు. ఇంకా ఇలాంటి ఫేక్ ప్రచారాలు, అసలు నిజాలు బయట తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి.